Last time మనం జిమ్మీచూ సిమ్మరు టూ కట్ శారీ చేసాం కదండి. సపరేట్గా ఫోర్ మీటర్ bits కలెక్షన్ తెప్పించామండి. ఇవి ఏంటంటే బొటిక్స్ వాళ్ళు కస్టమర్ చేయించుకోవడానికి చాలా మంది కూడా అడిగారు నన్ను. సో వాటిలో జిమ్మిచూలోనే తెప్పించాను, సిమ్మర్లో కూడా తెప్పించాను. ఎందుకంటే జిమ్మిచూలో మనకి ఈ విధంగా లైట్ కలర్స్ వస్తాయి. మనకేంటంటే అన్నీ కూడా ఆల్మోస్ట్ జిమ్మిచూలో లైట్ కలర్సే వస్తాయి. ఇక షిమ్మర్ అయితే మనకి డార్క్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా మనకి డార్క్ కలర్స్ వస్తాయి. దానివల్ల నేను రెండు కూడా తెప్పించాను. రెండింటి కాస్ట్ కూడా ఒకటే. నాలుగు మీటర్ల మెజర్మెంట్ వస్తుంది. రెండు కూడా నూట యాభై రూపాయలు ఒక్కొక్క బిట్ అనేది మనకు వస్తుంది. ఇది ఎవరైనా టెన్ పీసెస్ కనుక తీసుకున్నట్టయితే స్పెషల్ ఆఫర్ ఉండనే ఉంటుంది. ఖచ్చితంగా మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే పన్నెండు వందల యాభై రూపాయలకే మనకి టెన్ పీసెస్ అనేది వచ్చేస్తాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అలాగే డార్క్ లైట్ కలర్ రెండు కూడా చూసేద్దాము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మీరు పర్చేజింగ్ చేసేటటువంటి క్వాంటిటీని బేస్ చేసుకొని ఉంటుంది. ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇండియన్ పోస్టులో డోర్ స్టెప్ అని ఉండదు. ఏపీఎస్ఆర్టీసీ నెక్స్ట్ డే, ఎందుకంటే రీసెలర్స్కి ఎందుకు పర్చేజింగ్ చేస్తారో మీకు అందరికీ ఐడియా ఉంది. వెంటనే సేల్ అయిపోవాలి వాళ్ళకి. దానివల్ల ఏంటంటే నేను ట్రాన్స్పోర్టే ప్రిఫర్ చేస్తున్నాను. ఇండియన్ పోస్ట్లో ఏంటంటే five to six working days పడుతుంది. మధ్యలో సండే ఏదైనా ఫెస్టివల్ వచ్చినా కూడా మీకు లేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అదే డైలీ పార్సిల్ ఏపీఎస్ఆర్టీసీ అయితే కనుక మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు హ్యాపీగా మేము పంపించేటటువంటి ప్రోడక్ట్ మీరు సేల్ చేసుకోవచ్చు. ఇక లేట్ లేకుండా వీడియో అయితే చూసేద్దాం. ముందుగా షిమ్మర్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా ఇందులో షిమ్మర్లో మనకి కాపర్ షిమ్మర్ వచ్చింది, సిల్వర్ షిమ్మర్ వచ్చింది, గోల్డ్ షిమ్మర్ వచ్చింది. కామన్గా డార్క్ కలర్ అయితే కామన్గా వస్తుంది. లోపల ఉన్నటువంటి ఆ షైనింగ్ థ్రెడ్ ఉంది కదా, కాపర్, గోల్డ్, సిల్వర్. ఇదైతే స్నఫ్ కలర్ వచ్చింది. నెక్స్ట్ నెమల పెంచం బ్లూ, ఇది సిల్వర్ వచ్చింది. ఇది కొద్దిగా లైట్ కలర్ వచ్చిందండి. షిమ్మర్లోనే మనకి లైట్ కలర్ వచ్చింది, స్కై బ్లూ. అన్ని ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాను. Red colour, next dark pista green colour combination. Colour combination దేనికదే అన్నట్టుగా ఉంటాయి madam. Magenta pink colour combination, dark నాచు గ్రీన్లోనే పిస్తా గ్రీన్లోనే ఇది ఒక షేడ్ అండి. పెసర్ గ్రీన్ అని మనం చెప్తాము. పెసర్ గ్రీన్లో ఎన్ని షేడ్స్ ఉంటాయి మీకు ఐడియా ఉంది కదా, అందులోనే ఇది ఒక dark shade. Next Lux green, pink colour combination. అన్ని ఫోర్ మీటర్ అండి, ఏకబిట్లు. మీకు అన్నీ కూడా ఏకబిట్లు వస్తాయి.
Light pista green colour combination, dark నాచు green colour combination, mustard yellow colour combination. ఈ డార్క్ కలర్స్ చాలా బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేస్తాను, బిట్టు ఫోర్ మీటర్ వస్తుందా ఇంకా ఎక్కువ వస్తుందా అనేది కూడా చూద్దాం. ఇదిగోండి, వన్ టూ త్రీ ఫోర్, నాలుగు మీటర్లు ఉంది ఫుల్ బిట్. ఇది మీకు ఎక్కడ జాయింట్ అనేది రాదు. మన దగ్గర జాయింట్ వచ్చినవి కూడా ఉన్నాయి మేడం. ఒకవేళ జాయింట్ వస్తే రేట్ తక్కువ వస్తుంది. ఇది నాలుగు మీటర్లు వన్ ఫిఫ్టీ కదా, జాయింట్ కనుక వచ్చినట్టయితే హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. ఫిఫ్టీ రూపీస్ మనకు తక్కువకే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్య నేను ఎక్కువ ఫుల్ బిట్లో తెప్పిస్తున్నాను. ఏదైనా మెజర్మెంట్ కటింగ్ కస్టమైజ్ చేయించుకునేటప్పుడు కొద్దిగా అక్కడ ఉన్నటువంటి ఫాస్ట్నెస్ కోసం నేను ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. వీటిలో జిమ్మీచూ లైట్ కలర్స్, ఆ కలర్స్ జిమ్మీచూ fabric అండి ఇది. చూడండి, మనకి ఇక్కడ కొద్దిగా జిమ్మీచూ fabric క్రషింగ్ మోడల్ లాగా కూడా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. ఇందులో లైట్ కలర్స్ వస్తాయని చెప్పాను కదా. ఇది pink colour, green colour combination. నేను కలర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే పింక్లోనే ఒక ఐదారు షేడ్లు ఉన్నాయి. అన్ని పింక్ పింక్ అని చెప్తా ఉండాలి కదా, అందుకే నేను జస్ట్ ఇలా అయితే చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ ఇందులో ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి. ఈ ఫిఫ్టీన్ కలర్స్ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తాయి. ఒక్కొక్కటి ఫోర్ మీటర్ మెజర్మెంట్తో ఉంటుంది. కొన్నిట్లో లైన్స్ కూడా వచ్చినాయండి. ఇదిగోండి చూడండి, కొద్దిగా లైన్స్ హారిజాంటల్ లైన్స్ వచ్చినాయి జిమ్మీచీలోనే, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇందులోనే ఇంకొక కలరు లెమన్ ఎల్లో షేడ్. ఈ హారిజాంటల్ లైన్స్ వచ్చిందంటే ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక షేడ్, లైట్ గ్రీన్ కలర్. చూసారు కదా, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ఫోర్ మీటర్ bits కలెక్షన్ నూట యాభై రూపాయలు bits without selection madam. Selection చేసుకుంటే మాత్రం మీకు wholesale ప్రైస్ ఇంకా కొద్దిగా తగ్గిద్దని చెప్పాను కదా, అలా తగ్గదు. మీకు సెలక్షన్ చేసుకున్న same as it is price అనేది మీకు వస్తుంది. సో మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.